ఎందుకండి పొట్టోడు ఏడుస్తున్నాడు?
వాళ్ళ అమ్మకి చికెన్ పెట్టా కదా.
రే పొట్టోడా ఇట్రా. ఏంటి చికెన్ పెద్ద పెద్ద పీసులు ఉన్నాయి దానికి ఈరోజు
ఉమ్,
గ్రిల్ చేసి పెట్టారా?
ఆ,
పొట్టాడా ఇట్రా. ఇప్పుడు చికెన్ కోసం నా ఏడుపు.
ఉమ్.
అసలు చూడండి ఏ రకంగా ఏడుస్తున్నాడో. పొట్టాడా ఇట్రా. అట్ట పెట్టిన కొత్త చెప్పులు చించి అట్టపెట్టి తెచ్చింది. పొట్టడా చెప్పులు ఎక్కడ దాచిందో. పొట్టడా అసలు ఎవరో కుట్టినట్టు ఏడుస్తుంది. పొద్దున్న కూడా భయపడిపోయాను అసలు. అదే మనం బయటికి వెళ్ళి వచ్చాం కదా వెజిటేబుల్కి వచ్చి డోర్ తీసడానికి అది అసలు అసలు రాక్షస ఇట్రా.
అది సువర్ణ దొరుకుతుంది
పొట్టడా నువ్వు తినకూడదు రామ్మా. అసలు విడిగా అయితే పారిపోద్దే కేజీలో వండుకున్నా. అయ్యో అయ్యో చికెన్ వాళ్ళు నిన్ను ఆడికి తీసుకోవాలి చికెన్ వాళ్ళకి. ఇట్రా. ఏమైంది ఏమైంది? చికెన్ పెట్టట్లేదా నీకు? చికెనా ఏం పెట్టట్లేదా మనకి చికెను? ఏం చేస్తుంది మీ అమ్మ? ఏం చేసింది మీ అమ్మ? కంప్లైంట్ ఎవరు పెట్టలేదు చికెను? తాతయ్య చికెన్ పెట్టలేదా? వాళ్ళమ్మ ఛాన్స్ దొరికిందని తింటుంది ఇన్ని రోజులకి. అసలు ఇవి ఉంటుందా కదా దానికి పెద్దగా చికెన్ పెట్టలేదు కదండి మనం.
అట్లా.
ఇప్పుడు అవకాశం దొరికిందా? ఎలా గొడవాడుతుందో చూడు రాక్షస గోల. ఇట్రా నేను పెడతాందా అమ్మ పెడుతుందా? రాదు ఇప్పుడు పిలిచినా రాదు.
అది. ఉమ్.
ఏంటి ఏమన్నా మీరు పిలవండి. ఏంటి ఏంటి గొడవాడుతున్నావు చెప్పు. వదలమనా?
దానివల్ల
విడిగా లోపల ఉండమంటేనేమో ఏడుపు, ఇప్పుడు మాత్రం లోపలికి వెళ్ళిపోద్దంట. దాన్ని నువ్వు తిన్నావు కదా, సెర్లాక్ తిన్నావు కదా, దయట్రా ఇటు రావాలి. చికెన్ వద్దు దానికి దా. ఏమైంది? బయటికి వెళ్దా మనం, ఆచెళ్దా ఆచెళ్దా దా. గొడవాడు అసలు ఎలా గొడవాడుతుందో ఇటా. అసలు ఈ సౌండ్ అన్నిటికీ వచ్చేస్తుంది విడిగా అయితేనే. రావాలి పొట్టి పొట్టమ్మ, ఇదిగో చికెన్ పెడుతుందా చికెన్. ఏ సౌండ్కి రెస్పాండ్ అవ్వట్లేదు. అయ్యో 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 కేసు కూడా ఎరగొట్టుకుని లోపలికి వెళ్ళిపోదామని. బాధలు అన్నీ ఇన్ని కాదు.
నీకు క్యారెట్ పెడతాందా? దా. మీరు సౌండ్ చేయండి, వస్తుంది. అసలు గొంతు పెరిగిపోయిందా? అన్నీ వెళ్ళిపోయాడు ఒక్కడు, నాకు రౌడీజం ఎక్కువైపోయింది.